వాళ్ళు మళ్ళీ ఇటు రావచ్చు.
Yes sir. ఇకపోతే ఏపీ ప్రభుత్వం P4 పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే దీని మీద కొన్ని విమర్శలు కూడా వస్తున్న పరిస్థితులను చూస్తున్నాము. అయితే దీన్ని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నంలో నిమగ్నమై ఉంది ఏపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యను కనుక చూసినట్లయితే మానవత్వం ఉన్న ప్రతి వారు మార్గదర్శకులే అని చెప్పి అన్నారు. అంటే మానవత్వం ఉంటే సరిపోతుందా సార్? P4 పథకంతో పేదరికం పోతుందా?
అంటే మానవత్వం ఉండాలి పారదర్శకులు కావడానికి, అది మొదటి కండిషన్.
ఓకే.
మానవత్వం ఉంటేనే సరిపోతుందా అంటే నాకు మానవత్వం ఉంది, కానీ ఒక 100 కోట్లు ఖర్చు పెట్టే కెపాసిటీ లేదు, కోటి రూపాయలు ఖర్చు పెడితే ఏం చేయగలుగుతాం? మానవత్వం ఉన్నవారు మార్గదర్శకులే కాదని అంటారు. కానీ P4లో మార్గదర్శకులు కావాలి అంటే వాళ్ళు బంగారు కుటుంబాన్ని అడాప్ట్ చేసుకోవాలి. అడాప్ట్ చేసి వారికి ఆర్థిక పరంగా ఇతరత్ర సహాయం చేయాలి. ఆ సహాయం చేసే కెపాసిటీ లేనప్పుడు మానవత్వం ఉంటే ఏం సరిపోతుంది? అక్కడే కదా ఇష్యూ వచ్చింది. ఇష్యూ వచ్చింది ఏంటంటే ఏలూరు జిల్లా విద్యాధికారి DEO, district education officer, collector ఆదేశాలు కోట్ చేస్తూ హెడ్ మాస్టర్స్ మార్గదర్శకులుగా ఎన్రోల్ కావాలి, హెడ్ మాస్టర్స్ ఎన్రోల్ కావాలని ఒక ఆదేశాలు ఇచ్చాడు. సో దాన్ని ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించాయి. తర్వాత మీకు సాలూరు, ఉత్తరాంధ్రలో సాలూరు మున్సిపల్ కమిషనర్ కూడా ఉద్యోగులకు ఇదే రకంగా మీరు P4లో మార్గదర్శకులు చేరని ఆదేశాలు ఇచ్చారు. ఉద్యోగులు అంటే ఎవరు? మున్సిపల్ అధికారులే కాదు, ఆఖరి అంగన్వాడీలకు కూడా మార్గదర్శకులు చేరమన్నారు. సో వాళ్ళు గోల్ ఏంటంటే మా దగ్గర ఉన్న డబ్బులు ఏంటి, మేమే మార్గదర్శకత్వం వహించగలుగుతాం. P4లో మార్గదర్శకం వహించాలి, ఒక కుటుంబాన్ని అడాప్ట్ చేసుకోవాలి అంటే ఆ కుటుంబానికి ఆర్థికంగా, సాంకేతికంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా సహకరించాలి కదా. ఓన్లీ ఉచిత సలహాలు ఇస్తే సరిపోదు కదా. కష్టపడి చదువుకో నాయనా అని అంటే మార్గదర్శకత్వం కాదు కదా. So physical and material support ఉండాలి. అది మా దగ్గర ఎక్కడ కెపాసిటీ ఉంటుంది? మీరేదో పారిశ్రామికవేత్తల్ని, సంపన్నుల్ని, డబ్బులున్న వాళ్ళను చేయాలంటే వాళ్ళేమో సరిపోతలేరు. P4 పథకాన్ని సర్వరోగ నివారణగా చంద్రబాబు నాయుడు ప్రజెంట్ చేయడం వల్ల చిన్న సమస్య ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏంటంటే కొత్తదనాన్ని ఆస్వాదించే నాయకుడు. అందులో భాగంగా అప్పుడు క్వాంటమ్ వాలీ అంటున్నాడు. క్వాంటమ్ వాలీతో లక్షల ఉద్యోగాలు వస్తాయా? రావు, ఆయన కూడా తెలుస్తుంది. క్వాంటమ్ వాలీ గొప్ప ఆలోచనే, కాదని అనలేదు. కానీ అది కార్యరూపం దాల్చి నిజంగా ఆంధ్రప్రదేశ్లో వేలాది బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే స్థితి, ఈవెన్ IT revolution లాగా కూడా క్వాంటమ్ రెవల్యూషన్ రావాలంటే ఒకటి టెక్నాలజికల్ లిమిటేషన్తో పాటు it takes lot of time. కానీ కొత్త దాన్ని ఆస్వాదించడం, కొత్త దాన్ని ఆలోచించడం, కొత్త దాన్ని జనం ప్రజల ముందు పెట్టడంలో చంద్రబాబు నాయుడుకు ఆ విశిష్టత ఉంది, హిస్టరీ ఉంది. అందుకు P4 కూడా ఒక కొత్త అంశంగా ముందు పెట్టాడు. అంతకుముందేమో ఆర్థిక సంపద సృష్టించి సంక్షేమాన్ని చేస్తాం, ఆ రకంగా పేదరికం నిర్మూలిస్తాం అన్నాడు. మరి సంపద ఒక ఏడాదిలో రెండేదిలో ఆంధ్రప్రదేశ్ జీడిపి డబుల్ అవుతుందా? ప్రాక్టికల్గా జరగదా? బహుశా ఆయనకు కూడా అర్థమవుతున్నట్టుంది, సంపద సృష్టి అంత సులభంగా జరగదు, అంత డ్రమాటిక్గా జరగదు. అందువల్ల ఇప్పుడు సంపద సృష్టి కాదు, ఆల్రెడీ సంపద సృష్టించుకున్న వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా పేదలకు పంచడం అనేది. ఇది గాంధీజీ ట్రస్టీషిప్ మోడల్ అని ఎకనామిక్స్లో మొదటి నుంచి ఉంది. గాంధీ మహాత్ముడు కూడా బడా పెట్టుబడిదారులందరికీ విజ్ఞప్తి చేశాడు, మీరు స్వచ్ఛందంగా మీ ఆస్తులన్నీ పేదలకు ఇవ్వండి అని. ఎవరిచ్చారు? మీకు వినోబా భావే భూదానోద్యమం చూశాం, కొండలు గుట్టలు సీలింగ్ భూముల్ని భూస్వాములు భూదాన్ ఉద్యమానికి దానమిచ్చి మేము దాన కన్నులుగా చూపెట్టుకున్నారు. ఇప్పటికీ భూదాన్ ల్యాండ్స్ మీద అనేక లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. అందువల్ల స్ట్రక్చరల్గా జరగాల్సింది దాతృత్వంతో జరగదు. దాతృత్వానికి పరిమితులు ఉంటాయి అని చెప్పి P4 మంచిది కాదని అంటలేను. P4 is a good initiative. కానీ ప్రభుత్వాలు P4ను దాతృత్వాన్ని ప్రభుత్వాలు చేయడం అనేది అంత సులభమేం కాదు. తర్వాత P4 అనేది ఒక ఉపయోగంగా ఉంటుంది అనేది నిజం, కానీ 20 లక్షల కుటుంబాలను పేదరికం నుంచి నిర్మూలించి పేదరికం నుంచి బయటపడేసేంతటి మార్గదర్శకులు ఎక్కడ దొరకాలి? అంత మార్గదర్శకత్వం ఎక్కడ దొరకాలి? ప్రభుత్వంతో కాంట్రాక్ట్ ఉన్నవాళ్ళు, ప్రభుత్వంతో లైసెన్సులు ఉన్నవాళ్ళు, ప్రభుత్వంతో లావాదేవీలు ఉన్నవాళ్ళు ఎందుకు పంచాయతీ P4లో చేరితే చంద్రబాబు నాయుడు మమ్మల్ని మెచ్చుకుంటాడు కదా అని చేరవచ్చు. కానీ స్వచ్ఛందంగా ఎంతమంది ముందుకు వస్తారన్న ప్రశ్నార్థకమే. మన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది, చట్టమే ఉంది. 2% మీరు సిఎస్ఆర్ ఖర్చు పెట్టాలి. కొత్తగా P4 ఏముంది? సిఎస్ఆర్ చట్టమే ఉంది. కానీ సిఎస్ఆర్కి ఎన్ని కార్పొరేట్ సంస్థలు లాభపడుతున్నాయి? లాభాల వేటలో ఉద్యోగుల్ని తీసేస్తున్న కంపెనీలు ఏది ఆశించకుండా స్వచ్ఛందంగా చేయాలి అన్న దానికి అది వారి నేచరే కాదు. కార్పొరేట్ల నేచరే ప్రాఫిట్. సో కార్పొరేట్లకు ఫిలాంథ్రపీని మీరు ఫండమెంటల్ క్యారెక్టర్గా మార్చాలంటే కష్టం. వాటి క్యారెక్టర్ ప్రాఫిట్, ఫిలాంథ్రపీ ఒక భాగంగా ఉండవచ్చు కొంతమందికి ఉండవచ్చు, అది కూడా అందరికీ ఉంటుందని కాదు. ట్యాక్సెస్ని ఎలా ఎంత తక్కువ కట్టాలి, ఎలా ట్యాక్సెస్ని ఎగ్గొట్టాలని చూస్తే ప్రపంచంలో మనం ఉన్నప్పుడు దాతృత్వంతో స్వచ్ఛందంగా తమ సంపదను పేదలతో పంచుకుంటారా? ఇది స్ట్రక్చరల్ ఎకనామిక్గా జరగాల్సింది కాస్త మోటివేషన్తో చారిటీతో చేయాలనుకుంటే అదంతా ప్రాక్టికల్ కాదు. బట్ స్టిల్ ఇదే గుడ్ ఇనిషియేటివ్. కానీ అది దానితోనే పేదరికం పోతుంది అనేటువంటి ఒక బ్రాండింగ్ ఏదైతుందో అది ఛాలెంజెస్ కారణమవుతుంది.
Yes sir, thank you so much sir, విశ్లేషణ అందించారు.